ఈ సమయంలో మనము దేవుని వాక్యం ధ్యానించుకుందాము. మనలను ఏవి అపవిత్రపరచునవి అనే విషయాన్ని మనం ధ్యానించుకుందాం. అంతేకాకుండా మరి దేవుడు ఆచారములతో సంతోషపడే దేవుడా, వాక్యానుసారమైన జీవితం జీవిస్తే సంతోషపడే దేవుడా అనే విషయాన్ని మనం కూడా ధ్యానించుకుందాం. మార్కు సువార్త 7వ అధ్యాయంలో మొదటి వచనం నుండి 23వ వచనం వరకు మనము ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ఒకసారి యెరూషలేము నుండి వచ్చినటువంటి పరిసయ్యులు, శాస్త్రులు కొందరు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన శిష్యులలో కొంతమంది మరి అపవిత్రమైన చేతులతో, అనగా కడుక్కోనటువంటి చేతులతో భోజనానికి వారు కూర్చున్నప్పుడు వారు చూసి యేసు ప్రభు దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు. బోధకుడా, నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు అని కంప్లైంట్ చేస్తున్నారు. కారణం ఏమనగా యూదుల ఆచారాలు ఉన్నాయి, వాళ్ళు ఎప్పుడు చేతులు కడుక్కుంటేనే కానీ భోజనం చేయరు. అంతేకాకుండా బయట నుంచి సంత నుండి వచ్చినప్పుడు కానీ, బయట నుండి వచ్చినప్పుడు కానీ వారి యొక్క ఇంట్లో మరి నీళ్లు చల్లుకుంటారు, చల్లుకొని భోజనం చేస్తారు. వాళ్ళ యొక్క ఇత్తడి పాత్రల మీద కూడా నీళ్లు చల్లుకుంటారు. చల్లుకొని ఈ విధంగా శుద్ధీకరణ ఆచారములు కొన్నింటిని వారు ఏర్పాటు చేసుకున్నారు. కనుక వాళ్ళు ప్రభు యొక్క శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనాలు కూర్చున్నప్పుడు వారు వచ్చేసి, నీ శిష్యులెందుకు పెద్దల పారంపర్యాచారమును చొప్పున నడవక అపవిత్రమైన చేతులతో భోజనం చేస్తున్నారని ఆయన అడిగారు. అప్పుడు ప్రభు వారితో ఏమన్నారంటే 6వ వచనంలో, అందుకు ఆయన వారితో ఇలాగ చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులను మిమ్మల్ని గూర్చి యెషయా ప్రవచించినది సరియే. హల్లెలూయా. అని ప్రభు వారితో అన్నాడు, మీరు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ మీ హృదయం నాకు దూరముగా ఉంది. మీరు మానవులు కల్పించినటువంటి పద్ధతులు దైవోపదేశములుగా మీరు బోధిస్తూ నన్ను వ్యర్థముగా మీరు ఆరాధిస్తున్నారు. అంతేకాకుండా 8వ వచనం నుండి చూసినట్లయితే, మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారమును గైకొంటున్నారు. మీరు మీ పారంపర్యాచారం నిమిత్తమై దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరిస్తున్నారు అన్నాడు ప్రభువారిని. హల్లెలూయా.
మీరు యూదులు దేవుని ఆజ్ఞలు విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారములకు ఎక్కువగా విలువనిస్తున్నారు. ఉదాహరణగా మరి ప్రభు ఒక మాట చెప్పాడు 10వ వచనంలో, దేవుని వాక్యంలో నీ తల్లిదండ్రులను ఘనపరచవలనియు తండ్రినైనను తల్లినైనను దూషించడానికి మరణశిక్ష విధింపవలననియు మోషే చెప్పాడు కదా. అయితే మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వల్ల నీకు ఏది ప్రయోజనమో ఓ అమ్మ ఓ నాయన, అది కుర్బాన్ అనగా దేవార్పితం, దేవునికి అర్పించేస్తాను పో అని చెప్తే వాడు తండ్రికి కానీ తల్లికి కానీ వాడు ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మీరు ఆచారంను రూపించి దేవుని ఆజ్ఞను మరి నిరర్ధకం చేసేస్తున్నారు. 13వ వచనం మాట అన్నాడు ప్రభు, మీరు నియమించిన మీ పారంపర్యాచారం వలన దేవుని వాక్యమును నిరర్ధకం చేయుదురు, ఇటువంటి అనేకములు మీరు చేయుదురని చెప్పాను. హల్లెలూయా. మీరు నియమించినటువంటి మీ పారంపర్యాచారముల నిమిత్తము మీరు దేవుని వాక్యమును నిరర్ధకం చేసేస్తున్నారు. దేవుని వాక్యము పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి రాయించినటువంటిది, జనించినటువంటిది. పారంపర్యాచారములు మనుషుల వల్ల పుట్టినవి. అయితే వీరు మనుషుల వల్ల పుట్టిన వాటికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తూ దేవుని పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు రాయించినటువంటి వాక్యమును నిరర్ధకం చేసేస్తున్నారు, పవర్లెస్ చేసేస్తున్నారు, పనికిరాందిగా చేసేస్తున్నారు. అంతేకాకుండా ప్రభు ఏమంటున్నాడంటే, ఇటువంటివి అనేకములు మీరు చేయుదురని చెప్పెను. ఇటువంటి ఆచారములు అనేక ఆచారములతోటి మీరు దేవుని వాక్యమును నిరర్ధకం చేసేస్తున్నారు. హల్లెలూయా. ఈ రోజున మరి చాలా వరకు పురాతన కాలం నుంచి ఉన్నటువంటి సంఘాలకు ఒక పేరు, డినామినేషనల్ సంఘాలకు ఒక పేరు వచ్చేసింది. ఏమనంటే డినామినేషనల్ చర్చెస్ అన్నిటికి కూడా ఆచారపరమైన సంఘాలని పేరు వచ్చింది. ట్రెడిషనల్ చర్చెస్ అన్నారు. ట్రెడిషనల్ చర్చెస్ అనగా వాళ్ళు ట్రెడిషన్స్కి ఎక్కువ విలువ ఇస్తారు కానీ దేవుని వాక్యమునకు విలువ ఇవ్వరు. హల్లెలూయా. దేవుని వాక్యానికి ఇవ్వాల్సినటువంటి స్థానమును ఆచారములు ఆక్రమించేశాయి. ఈరోజు మనం పెద్ద పెద్ద సంఘాల్లో మనం చూసుకుంటున్నట్లయితే పెద్ద పెద్ద సంఘాల్లో, డినామినేషనల్ చర్చెస్లో దేవుని వాక్యానికి ఎక్కువ విలువ ఇవ్వరు. కానీ మనుషులు పెట్టినటువంటి ఆచారములు, మనుషులు పెట్టినటువంటి కట్టడలకు ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. ప్రభు అంటున్నాడు, వీరు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వీరి హృదయం నాకు దూరంగా ఉంది అంటున్నాడు. ఎందుకంటే వీరు నా ఆజ్ఞల్ని నిరర్ధకం చేసేసారు. ఆజ్ఞలు ఉండవలసినటువంటి స్థానంలో, దేవుని వాక్యం ఉండవలసినటువంటి స్థానంలో ఆచారాలను పెట్టి ఆచారాలకు ఎక్కువ విలువను ఇచ్చేస్తున్నారు అని ప్రభు సెలవిచ్చాడు. ఆచారములు దేవుని వాక్యమును నిరర్ధకం చేసేస్తున్నాయి. మనం గ్రహించాలి, ప్రతి క్రైస్తవుడు గ్రహించాలి, ఇది దేవుని వాక్యానుసారమా, మనుషుల పారంపర్యాచారమా? ఆచారం ఏం చెప్తుంది, దేవుని వాక్యం ఏం చెప్తుంది? ప్రతి క్రైస్తవుడు గ్రహించాలి. గుడ్డిగా మనము ఏ ఆచారం పడితే ఆచారమును మనము మరి ఫాలో అవ్వకూడదు. హల్లెలూయా. ప్రభు 14వ వచనంలో చూసినట్లయితే, అప్పుడు ఆయన జనసమూహం మరల తన యొద్దకు పిలిచి, మీరందరూ నా మాట విని గ్రహించుడి, వెలుపల నుండి లోపలికి పోయి మనిషిని అపవిత్రంగా చేయగలిగినది ఏదీ లేదు, కానీ లోపల నుండి బయలు వెళ్ళినవే మనిషిని అపవిత్రంగా చేయుననెను. హల్లెలూయా. ప్రభు చెప్తున్నాడు, వెలుపటి నుండి లోపలికి పోయి మనిషిని అపవిత్రంగా చేసేది ఏదీ లేదు, కానీ లోపల నుండి బయటికి వచ్చేవే మనిషిని అపవిత్రంగా చేస్తాయని ప్రభు చెప్పాడు. ఆయన శిష్యులకు వెంటనే అర్థం కాలేదు, కానీ ఇంట్లోకి వచ్చిన తర్వాత, జనసమూహం విడిచిపెట్టి ఇంట్లోకి వచ్చిన తర్వాత, ప్రభువా ఈ ఉపమానం ఏంటి ప్రభువా అని వారు ప్రభుని అడిగారు. అప్పుడు ఆయన వారితో ఇట్లా అన్నాడు, మీరు ఇంత అవివేకులై ఉన్నారా? వెలుపల నుండి మనుష్యుని లోపలికి పోవునదేది వాని అపవిత్రంగా చేయజాలదని మీరు గ్రహింపకున్నారా? అది వాని హృదయంలో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడవబడును. ఇట్లు అది భోజన పదార్థములన్నిటినీ పవిత్రపరచును. చేతులు కడుక్కోకుండా భోజనం చేశారనుకోండి, ఏమవుతుంది? కొంత మైల మట్టి ఆహారంతో పాటు లోపలికి వెళ్తుందేమో. అయితే అది హృదయంలోకి వెళ్ళదు, అది కడుపులోకి వెళ్తుంది. కడుపులోకి వెళ్ళిన తర్వాత అన్నంతో పాటు అది కూడా జీర్ణమై తెల్లవారి బహిర్భూమిలో అది విడవబడుతుంది. అయితే 20 వచనంలో చూసినట్లయితే, మనిషి లోపల నుండి బయలు వెళ్ళినవి మనిషిని అపవిత్రపరుస్తాయట. అవేంటంటే లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలువెళ్ళి మనిషిని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. హల్లెలూయా. అయితే మనుష్యుని లోపల నుండి బయలు వెళ్ళేవి అవి హృదయంలో నుండి వస్తాయి. హృదయంలో ఏవేవి ఉన్నాయో అవన్నీ క్రియారూపంలో బయటకు కనపడతాయి మనుషుల్లో. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు వస్తాయి, జారత్వములు వస్తాయి, దొంగతనములు వస్తాయి, నరహత్యలు వస్తాయి, వ్యభిచారములు వస్తాయి, లోభములు వస్తాయి, చెడుతనములు వస్తాయి, కృత్రిమం వస్తాయి, కామవికారం వస్తుంది, మత్సరము, దేవదూషణ, అహంభావం, అవివేకం, ఇవన్నీ హృదయంలో నుండి బయటకు వచ్చినప్పుడు వీటిని నీ జీవితంలో నీవు అమలు పెట్టినప్పుడు నీవు అపవిత్రమైపోతావు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునికే మహిమ కలుగునుగాక. దేవుని వాక్యంలో కొన్ని ఉదాహరణలు మనం తీసుకున్నట్లయితే అసూయ, దురాలోచన. మొట్టమొదట మానవుడైనటువంటి ఆదాము కుమారులు ఇద్దరిలో పెద్ద కుమారుడు కయీను, రెండవ కుమారుడు హేబేలు. హేబేలు దేవునికి మంచి అర్పణ శ్రేష్టమైన తీసుకొచ్చి దేవునికి అర్పించినప్పుడు, కయీను కూడా తన పంటలో కొంత భాగం తీసుకొచ్చి అర్పించినప్పుడు, హేబేలు యొక్క హృదయమును కయీను యొక్క హృదయమును ఎరిగినటువంటి దేవుడు హేబేలును అతని అర్పణ లక్ష్య పెట్టాడు, కయీను అతని అర్పణ లక్ష్య పెట్టలేదు. కయీను హృదయంలోంచి అసూయ వచ్చింది, దురాలోచన వచ్చింది. తన తమ్ముడైనటువంటి హేబేలు మీద అసూయపడ్డాడు, దురాలోచన చేశాడు, అతనితో మాట్లాడాడు, పొలంలో అతన్ని చంపివేశాడు. అసూయ, దురాలోచన బయటికి వచ్చింది. వాటి మూలాన అతను అవి తట్టుకోలేక తమ్ముడైనటువంటి హేబేలును హత్య చేసేసాడు. హృదయంలో నుండి వచ్చిన అసూయ, దురాలోచన హంతకునిగా అతన్ని చేసింది. అతడు అపవిత్రుడైపోయాడు. హృదయంలోంచి వచ్చినటువంటి ఆలోచనను అమల్లో పెట్టి అపవిత్రుడైపోయాడు. హల్లెలూయా. అదే రీతిగా దావీదు వసంతకాలంలో రాజులందరూ యుద్ధానికి బయలుదేరే సమయంలో ఆయన ఒకరోజు మధ్యాహ్నం పూట బాగా పడుకున్నాడు. నిద్రపోయి సాయంకాలం లేచి ఆయన తన మిద్దె మీదకి ఎక్కాడు. మిద్దె మీదకి ఎక్కితే తన సేవకులందరి ఇండ్లు కనబడుతున్నాయి. ఒక సేవకుని యొక్క ఇంటి ఆవరణలో అతని భార్య స్నానం చేయటము నగ్నంగా దావీదు చూశాడు. అతని నుంచి మరి వ్యభిచారపు ఆలోచన వచ్చింది. ఆమెను ఇంటికి పిలిపించుకున్నాడు, ఆమెతో వ్యభిచరించాడు. అంతేకాకుండా ఆమె భర్తను హత్య చేశాడు. అతనిలోంచి వచ్చినటువంటి వ్యభిచారపు ఆలోచన హృదయంలో నుండి వచ్చింది. అది ఆలోచన అతను అమల్లో పెట్టినప్పుడు అతను అపవిత్రుడైపోయాడు. హల్లెలూయా. ఆ విధంగా దావీదు అపవిత్రుడైపోయి తన జీవితంలో ఎన్నో కష్టాలు కొని తెచ్చుకున్నాడు. మరి దొంగతనం, ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభు 12 మంది శిష్యులలో ఒకడు. యేసు ప్రభు తన శిష్యులతో పాటు పరిచర్యకు ఆయా గ్రామాలలో పట్టణంలో తిరిగేటప్పుడు ప్రజలు కానుకలు ఇచ్చేవారు. ఆ కానుకల సంచి ఇస్కరియోతు యూదా దగ్గర ఉండేది. 12 మంది శిష్యులలో ఇస్కరియోతు యూదా తన దగ్గర ఉన్నటువంటి డబ్బు సంచిలో ఎప్పుడు మరి తనలోంచి వచ్చిన, హృదయంలోంచి వచ్చినటువంటి ఆలోచన బట్టి, దొంగతనం చేయాలన్న ఆలోచన బట్టి కొద్ది కొద్దిగా దాంట్లో సొమ్ము దొంగతనం చేసేవాడు. దొంగతనం అతనికి అపవిత్ర కలగజేసింది. అంతేకాకుండా ఆ యొక్క బుద్ధి దొంగతనము అతన్ని ఆఖరికి యేసుక్రీస్తు ప్రభుని 30 వెండి నాణెములకు అమ్మివేసేదాకా నడిపించింది. హల్లెలూయా. దాన్ని బట్టి అతడు అపవిత్రుడైపోయి తన అపోస్తలతను పోగొట్టుకున్నాడు. ప్రభు యొక్క శిష్యుడిగా తనకున్నటువంటి అర్హతను పోగొట్టుకున్నాడు. అదే రీతిగా కృత్రిమములు, కామ వికారములు. కృత్రిమం అంటే ప్రకృతి సిద్ధంగా దేవుడు నియమించినటువంటి నియమములకు విరుద్ధంగా చేయడం. కృత్రిమంగా పురుషుడు పురుషుడిని పెళ్లి చేసుకోవటము, స్త్రీ స్త్రీని పెళ్లి చేసుకోవటము, పురుషుడు పురుషునితో, స్త్రీ స్త్రీతో సంయోగం చేయటము, అంతేకాకుండా జంతు సంయోగం చేయడము, ఇదంతా దేవుడు సృష్టించినటువంటి సృష్టికి, ప్రకృతికి విరుద్ధమైనటువంటి ప్రవర్తన. దీన్నే ఏమనంటే కృత్రిమములు, కామ వికారములు, చెడు క్రియలు, ఇవన్నీ కూడా మనిషిని అపవిత్రునిగా చేసేస్తాయి. హల్లెలూయా. అంతేకాకుండా దైవ దూషణలు, దేవుణ్ణి దూషించటము, దేవుని సేవకుని దూషించటము. చాలామందికి ఈ విషయం తెలియదు. దేవుని దూషించటము అది మనుష్యుని అపవిత్రునిగా చేస్తుంది. దైవ సేవకులను దూషించటము అది మనుష్యుని అపవిత్రునిగా చేస్తుంది. అపవిత్రులైపోయి వారు దేవునికి దూరం అయిపోతారు. హల్లెలూయా. అంతేకాకుండా అహంభావము మనుష్యుని అపవిత్రునిగా చేసేస్తుంది. హల్లెలూయా. అంతేకాకుండా అవివేకం, వివేకం లేనితనం, తెలివిలేనితనం, అజ్ఞానం, ఇది కూడా మనుష్యుని హృదయంలో నుండి వచ్చి వాడిని అపవిత్రంగా చేసేస్తుంది. మరి మనుష్యుని హృదయంలో నుండి వచ్చేవి మనిషిని అపవిత్రంగా చేస్తాయి, మనిషిని పాడు చేస్తాయి. బయటి నుండి లోపలికి పోయేది కూడా మనిషిని అపవిత్రంగా చేయదు, కానీ లోపల నుండి బయటికి వచ్చేవి మనిషిని ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఒక్కొక్క విషయము ఒక్కొక్క విధంగా మనల్ని అపవిత్రులుగా చేసి మనల్ని దేవునికి దూరంగా చేస్తాయి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునికే మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు అంతరంగంలో శుద్ధి కోరుతున్నాడు. ఇవన్నీ హృదయంలో నుండి వచ్చేవే కనుక యిర్మీయా గ్రంథంలో యిర్మీయా అంటాడు, హృదయము మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అని యిర్మీయా అన్నాడు. కనుక మనకు కావాల్సింది హృదయ శుద్ధి కావాలి, చేతుల శుద్ధి కాదు. దేవుడు హృదయ శుద్ధిని కోరుతున్నాడు, శాస్త్రులు పరిసయ్యులు చేతుల శుద్ధి కోరుతున్నారు. ఆచారములు చేతుల శుద్ధి కోరుతున్నాయి, కానీ దేవుడు హృదయ శుద్ధిని కోరుతున్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ధనవంతుడు లాజరు యొక్క ఉపమానంలో లాజరు శరీరమందు ఎంతో అశుభ్రంగా ఉన్నాడు, అసహ్యంగా ఉన్నాడు, చినిగిపోయిన బట్టలతో ఉన్నాడు, మట్టి కొట్టుకొని ఉంది శరీరం అంతా, శరీరం అంతా కురుపులున్నాయి, పుండ్లున్నాయి, కుక్కలు వచ్చి కురుపులు నాకి వెళ్తున్నాయి. శరీరరీతిగా బయట ఎంతో అపవిత్రంగా ఉన్నాడు ఆయన, శరీర శుద్ధి విషయంలో అపవిత్రంగా ఉన్నాడు. కానీ హృదయం మాత్రం దేవుని విషయంలో ఎంతో శుద్ధిగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ధనవంతుడైతే వాడు శుభ్రంగా ప్రతిరోజు స్నానం చేసుకుంటూ శుభ్రమైన బట్టలు ధరిస్తూ ధనవంతుడు మంచిగా సుఖిస్తున్నాడు. ఖరీదైన బట్టలు ధరించుకొని ఖరీదైనటువంటి భోజనం తింటూ చాలా సుఖంగా ఉన్నాడు. కానీ దేవుని వాక్యంలో ఏం జరిగినట్లుగా ఉందండి? లాజరు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకొనుట కొరకు కొనిపోబడ్డాడు. ధనవంతుడు చనిపోయి పాతాళంలోకి వెళ్ళిపోయి పాతాళంలో అగ్నిగుండంలో అగ్నిలో కాలుతూ యాతన పడుతున్నట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. హల్లెలూయా. లాజరు బాహ్య శుద్ధి లేదు, కానీ అంతరంగం శుద్ధి ఉంది, హృదయ శుద్ధి ఉంది. ధనవంతుడు బాహ్య శుద్ధి ఉంది, కానీ హృదయంలో శుద్ధి లేదు. దేవుని వాక్యం అంటే ఆశ లేదు, దేవుని వాక్య ప్రకారం నడవలేదు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అన్నటువంటి దేవుని ఆజ్ఞ ప్రకారము లాజర్ని ప్రేమించలేదు. లాజర్కి ఎటువంటి సహాయము అతను చేయలేదు. తనను తానే స్వార్థంతో చూసుకున్నాడు. హృదయంలో నుండి వచ్చింది అది, అపవిత్రుని కాదు, హృదయ శుద్ధి లేదు. అతడు చచ్చిపోయి నరకానికి పోయాడు. లాజర్ చనిపోయి అబ్రహాం రొమ్మును ఆనుకోవటానికి నెమ్మది కలిగిన స్థలంలోకి వెళ్ళాడు. హల్లెలూయా. ఆ విధంగా దేవుని ఆజ్ఞలకు మనుషుల యొక్క ఆచారములకు ఆకాశమునకు భూమికి ఉన్నంత తేడా ఉంది. హల్లెలూయా. కనుక దేవుని వాక్యానుసారంగా జీవిస్తేనే మనం దేవునికి ఇష్టమైన జీవితం జీవించగలం. కానీ మనుషుల ఆచారముల ప్రకారం మనం జీవించినట్లయితే దేవునికి ఇష్టలుగా మనం ఈ లోకంలో జీవించలేం. కనుక ప్రతి సంఘంలో మనుషుల ఆచారం లేవి, దేవుని ఆజ్ఞలేవి గ్రహించండి. మనుషుల ఆచారములను ప్రక్కన పెట్టేయండి.
దేవుని ఆజ్ఞలకు విలువ ఇవ్వండి, దేవుని వాక్యానికి విలువ ఇవ్వండి, దేవుని వాక్య ప్రకారం జీవించండి. దేవుని వాక్యం ఏం చెబుతుంది ఆ విధంగా బ్రతుకులోని జీవితాన్ని మార్చుకోండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించి మీకు అవసరమైన అన్నింటినీ ఆయన సమకూరుస్తాడు. అంతేకాకుండా ఈ లోక జీవనం ముగిసిపోయిన తర్వాత పరలోక రాజ్యంలో కూడా దేవుడు మిమ్మల్ని చేర్చుకుంటాడు. హల్లెలూయా. ఈ సమయంలో నేను మీ అందరి అక్కర తీర్చబడి నిమిత్తము ప్రార్థించాలని ప్రేరేపించబడుతున్నాను. మీలో ఎవరెవరు ఎక్కడ మీ శరీరంలో ఏ భాగంలో అయితే నొప్పి ఉందో, ఏ భాగంలో అయితే వ్యాధి ఉందో, ఏ భాగంలో అయితే రోగం ఉందో ఆ స్థలంలో ఒక చేయి ఉంచుకొని ఇంకొక చేయి ఆకాశం వైపు దేవుని వైపు ఎత్తండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని తప్పకుండా స్వస్థపరుస్తాడు. మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు. కనుక ఈ సమయంలో నేను మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభువా, ఇదిగో సమయంలో నాయన ఇదిగో వాక్యం చూస్తున్నటువంటి బిడ్డల విషయమై నేను నిన్ను ప్రార్థిస్తున్నాను ప్రభువానికి స్తోత్రములు. ఈ బిడ్డలలో ప్రభు అనేక మంది నాయన రోగములతో బాధపడుతున్నారు, వ్యాధులతో బాధపడుతున్నారు. ప్రభు వారి జీవితంలో, వారి కుటుంబంలో నాయన వివిధ సమస్యలతో వారు బాధపడుతున్నారు ప్రభువానికి స్తోత్రములు. కానీ ప్రభువా, నీ దాసునిగా నీవు నాకు అనుగ్రహించిన అధికారాన్ని బట్టి నాయన ఇదో చూస్తున్నటువంటి కుమారులు కుమార్తెలలో వీరిలో ఉన్నటువంటి సమస్త బలహీనతలను, రోగములను, వాటి యొక్క మూలములను, అవి తీసుకొచ్చిన దురాత్మలను, దుష్ట శక్తులను, బాణ శక్తులను, చేతబడి శక్తులను, సాతానుని ఇదిగో వీరి జీవితంలో, వీరి దేహములలో, ఏ అవయములలో, వీరి కుటుంబంలో ఏమాత్రం అవి పని చేయకుండా ప్రభు యేసుక్రీస్తులో ఎప్పుడే నేను వాటన్నిటిని బంధిస్తాను, గద్దిస్తాను, శపిస్తున్నాను. ప్రభు యేసుక్రీస్తునాలు ఇప్పుడు అవన్నీ ఇదిగో చూస్తున్న బిడ్డల్ని ఇప్పుడే విడిచిపోను గాక. ప్రభు శిలువలో నీ పొందిన గాయం ఇస్తున్నాను. ప్రభు యేసునాలు ఇప్పుడే నా బిడ్డలకి ఇప్పుడే నేను సంపూర్ణ విడుదలనిస్తున్నాను, సంపూర్ణ స్వస్థతనిస్తున్నాను యేసు నామములో. ప్రభు నాయన నీ దాసుని నీవు నాకు అనుగ్రహించిన అధికారం బట్టి ఈ బిడ్డలో ఉన్నటువంటి ప్రతి విధమైన రోగమును, వ్యాధి, నొప్పిని ఇప్పుడు తరిమి వేస్తున్నాను ప్రభు యేసు నామములో. ప్రభు ఈ బిడ్డలో ఉన్నటువంటి తలనొప్పులు, కడుపుల నొప్పులు ఇప్పుడే వీరిని విడిచిపోను కాక. ఈ బిడ్డలో ఉన్నటువంటి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, శరీరంలో ఉన్నటువంటి సమస్త నొప్పులు యేసు నామములో ఇప్పుడే వీరిని విడిచిపోను కాక.
ఈ బిడ్డలో ఉన్నటువంటి నానా హై బ్లడ్ ప్రెషర్ రోగము, లో బ్లడ్ ప్రెషర్ రోగము, ఇదిగో ప్రభువా షుగర్ వ్యాధి రోగం యేసునామములో ఇప్పుడే బిడ్డల్ని విడిచిపోను కాక. నాయన బిడ్డల్ని పట్టి పీడిస్తున్నటువంటి క్యాన్సర్ గడ్డలు, కంతులు యేసునామములో ఇప్పుడే మట్టుమాయిపోను కాక, కనబడకుండా పోను కాక. యేసుక్రీస్తు ప్రభు నామములో నాయన ఇదిగో ప్రభువా శిలువలో నీ పొందిన గాయం నుంచి ఈ బిడ్డలకి ఇప్పుడే నేను సంపూర్ణ విడుదలనిస్తున్నాను, సంపూర్ణ స్వస్థతనిస్తున్నాను ప్రభు, నీకు స్తోత్రం. యేసు నామములో ప్రభా ఈ బిడ్డలో నాన్న ఎవరెవరికైతే ఇంతవరకు పిల్లలు లేరు ప్రభా, అట్టి వారి విషయమే ప్రభా ఇప్పుడే మీరు నాయన కనికరంతో కదిలించబడి ప్రభా ఇప్పుడే వారి గర్భములు తెరవండి ప్రభా, నీకు స్తోత్రం. యేసు నామములో ప్రభా ఇప్పుడే వారి గర్భములు తెరవబడును గాక. యేసు నామములో ప్రభా ఇప్పుడే వారి గర్భంలో నాన్న నీవు అనుగ్రహించినటువంటి గర్భఫలముండును గాక ప్రభా, నీకు స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభా నాయన ఇదిగో నీ దాసునిగా నీవు నాకు అనుగ్రహించిన అధికారాన్ని బట్టి ఇదిగో ఈ బిడ్డలను పట్టి పీడిస్తున్నటువంటి గుడ్డి ఆత్మలను, చెవిటి ఆత్మలను, మూగాత్మలను యేసునామములో ఇప్పుడే నేను బంధిస్తాను, గద్దిస్తాను, శపిస్తున్నాను. యేసునామములో ఇప్పుడే ఈ బిడ్డలను విడిచిపోను గాక. యేసునామములో ఇప్పుడే ఈ బిడ్డల కండ్లు తెరబడును గాక, చెవులు తెరవబడును గాక, ఇదిగో నోరులు మాట్లాడును గాక, ఇదిగో చూడని కండ్లు చూచును గాక ప్రభువా, ఇదిగో వినని చెవులు ఇప్పుడే వినును గాక, ఇదిగో మాట్లాడని వారు ఇప్పుడే మాట్లాడుదురు గాక ప్రభా, నీకు స్తోత్రం. యేసు ప్రభా నీకు స్తోత్రులు, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా, నీకు స్తోత్రములు. యేసయ్యా ఈ బిడ్డల అజ్ఞానంలో అంధకారంలో ముంచినటువంటి దురాత్మలను యేసునామములో గద్దిస్తాను, శపిస్తాను, పని ఇప్పుడే బిడ్డలను విడిచిపెట్టి యేసునామములో విడిచిపోతురాక. యేసు క్రీస్తు ప్రభు నామములో పరిశుద్ధాత్మ దేవా ఇదిగో చూస్తున్నటువంటి ప్రతి కుమార్తె హృదయాన్ని, ప్రతి కుమారుడు హృదయాన్ని నాన్న ప్రభా ఇప్పుడే నీ రక్తంలో కడగండి నాన్న. ప్రతి ఒక్క హృదయాన్ని శుద్ధీకరించండి ప్రభా. బాహ్య శుద్ధి కాదు నాన్న, నువ్వు అంతరంగముందు శుద్ధి కోరే దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు. యేసునామములో ప్రభా ఈ బిడ్డలకు హృదయాన్ని ఇప్పుడే మా నాన్న నీ రక్తంలో కడగండి, పరిశుద్ధపరచండి. ఈ బిడ్డల హృదయాలకి ప్రభువైన యేసుక్రీస్తు నామములో తండ్రి దేవా నీ ఆత్మని ఇప్పుడే రప్పించండి స్తోత్రం. ఈ బిడ్డల దేహములు హృదయములు యేసునామములో ఇప్పుడే నీ పరిశుద్ధాత్మతో నింపబడును గాక. వీరి దేహములు హృదయము పరిశుద్ధపరచబడును గాక. పరిశుద్ధాత్మ దేవా ఇదిగో నాయన కుమారులను కుమార్తెలను ఇప్పుడే మీరు ఆశీర్వదించండి. వీరి జీవితాల కుటుంబాల ప్రతి సమస్యని ఇప్పుడే గద్దిస్తాను, విడిచిపోను గాక. వీరి జీవితాల కుటుంబాలు ఇప్పుడే అద్భుతం జరుగును కాక. అద్భుత రీతిగా వీరి జీవితాల కుటుంబాల ప్రభా ప్రతి ఒక్కరు యేసునామములో ఇప్పుడే వీరు తీర్చబడును కాక ప్రభా, నీకు స్తోత్రాలు. ప్రభా ఈ బిడ్డల్ని ఇప్పుడే మీరు ఆశీర్వదించండి, దీవించండి, అన్ని విషయంలో ఆశీర్వదించండి, అన్ని విషయంలో దీవించండి ప్రభా. నీ కృపతో నింపండి నాన్న, నీకు స్తోత్రములు. దురాత్మలు వీరిని విడిచి పారిపోను గాక, దుష్ట శక్తులు వీరిని విడిచి పారిపోను గాక, సాతాను శక్తులు ఇప్పుడు వీరిని విడిచి పారిపోను గాక ప్రభా, నీకు స్తోత్రాన. యేసునామములో ప్రభా ఈ బిడ్డల హృదయాల మీద ఉన్న ముసుగు ఇప్పుడే తొలగిపోను గాక ప్రభా. వీరు తేటగా నిన్ను దృష్టించుదురు గాక, నీ ప్రత్యక్షతలు వీరికి అనుగ్రహించబడును గాక నాన్న. నిన్ను ప్రభా వీరు గుర్తించి నిన్ను హత్తుకొని ప్రభా నానా జీవించుదురుగాక. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రభుయేసునామములో తండ్రి దేవానికి మహిమ చెల్లించి ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. Amen, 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 amen.